నానాభక్షణం అన్నారు. అని ఏంటి, ఏది పడితే తినడం, అభక్ష్యం అపేయం ఉంటాయి, లెక్కలు ఉంటాయి, భక్ష్యాభక్ష్యాలు ఉంటాయి, వధ్యావధ్యాలు ఉంటాయి, పేయాపేయాలు ఉంటాయి, తినేవి తినకూడనివి ఉంటాయి, తాగేవి తాగకూడనివి ఉంటాయి. రేపు డిసెంబర్ 31 రాత్రి ట్యాంక్ బండ్ మీద ఏం బాగోతం జరుగుతుందో చూడండి. అన్నీ తినకూడనివే తింటారు, తాగకూడనివే తాగుతారు, అరవకూడని అరుపులే అరుస్తారు. దీన్ని న్యూ ఇయర్స్ డే అంటారు, ఏమంటారో తెలియదు. అంతకంటే మన ఉగాది ఎంత గొప్పదంటే ఎప్పుడూ మాంసాహారం తినడు, చక్కగా ఉగాది పచ్చడి తింటాడు, దేవుడి దగ్గర కూర్చుంటాడు, పంచాంగం వింటాడు, పద్యాలు వింటాడు. ఉగాది నిజమైన సంవత్సరాది, నిజం చెప్పాలంటే. అర్ధరాత్రి ఏమీ మారకుండా డేట్ ఎలా మారుతుందండి? అర్థం లేని వాడు ఎవడో పెట్టడం మనం పాటించరు. అక్కడ ఏమీ మారలేదు, నువ్వు పడుకున్న దుప్పటి కూడా మారలేదు, డేటు మారింది, నువ్వు మార్చుకుంటే మారుతుంది, దానికే ఉంది అక్కడ. అదే మన ఉగాది వస్తే ఋతువు మారింది, సంవత్సరం మారింది, పక్షం మారింది, వారం మారింది, నెల మారింది, సూర్యోదయం వచ్చిందండి. మనకి రోజు అంటే హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యోదయం నుంచి తిరిగి సూర్యోదయం వరకు రోజు. అందుకని పగలు రాత్రి సూర్యోదయం నుంచి తిరిగి సూర్యోదయం వరకు. మన రోజు 6 గంటల నుంచి మొదలవుతుంది, అర్ధరాత్రి మొదలు దిక్కుమాలిన లెక్కలు అంటారు వాడు. అందుకే కొన్ని బాగా ఖరీదైన హోటల్స్లో చూడండి, ఇదేం అన్యాయం అనుకున్నా, అర్ధరాత్రి 12కి డేట్ మారిందని 2 రోజులు రెంట్ వేసేస్తాడు వాడు. మరీ దారుణం, 2 రోజులు రెంట్. ఎవడైనా హోటల్కి ఎప్పుడు వెళ్తాడు? పొద్దున్న వెళ్తాడు కదా, అది రెండో రోజు వాడు వెళ్ళిపోతే పర్వాలేదు, రాత్రికి రెండో రోజు వేసేస్తాడు. మాకు పొద్దున్న హోటల్కి వెళ్ళామండి, ఎవరైనా రైలు దిగి పొద్దున్న వెడతాం కదా, మర్నాడు పొద్దున్న ఖాళీ చేయించండి, ఒక రోజే వెయ్యారు కదా, వెయ్యరండి. నేను చూశాను కొన్ని చోట్ల రాత్రి రాత్రి మార్చేసింది. మాకు 12 మిడ్ నైట్ ఎవడు మారుతాడు అంటే అర్ధరాత్రి ఖాళీ చేసి పొమ్మంటావా? కేవలం వ్యాపారం ఇది. ఫారిన్లో అలా ఉంటుంది, ఫారిన్లో మాత్రం ఎందుకు ఉంటుంది? ఉంటే మాత్రం మీరు చేస్తారు. నేను చూశానమ్మా, విశాఖపట్నంలో ఒక హోటల్లో చూశాను నేను. కార్యకర్తలు భరించారు కాబట్టి సరిపోయింది, నేను ఎక్కడి నుంచి భరించానండి? వాళ్ళు భరించినందుకే బాధపడ్డా. ఇదేమిటండి అంటే ఇక్కడ ఇంతేనండి, మీకు ఎందుకు ఆ విషయం, మీకెందుకు ఏమిటండి, ఇదేం అన్యాయం అడగద్దా అన్నాను నేను. వేస్తున్నారండి అలాగా. అర్ధరాత్రి డేటు మారిందిట, అందుకనే కంప్యూటర్ ఆటోమేటిక్గా మార్చేది. కంప్యూటర్ మార్చుకో, అదేమిటది కంప్యూటర్ నువ్వు పెట్టిన కంప్యూటర్ మార్చుకో, రేటు మారితే రేటు మారుతానంటే అర్ధరాత్రి ఎవడన్నా ఖాళీ చేస్తాడు హోటల్ని, పొద్దున ఖాళీ చేస్తాడు. కానీ ఈ వ్యాపారాలు ఎందుకు అవుతున్నాడు? వీటికి అన్నిటికీ శిక్షలు ఉన్నాయి ఖచ్చితంగా. పిచ్చి వేషాలు అయితే ఇక్కడ అనవసర వ్యాపారాలు చేయడానికి వీలు. ఈ అభక్ష ఇవన్నీ జరిగే విలాసాలన్నీ మీరు గమనించి తినకుండా తింటారు, తాగకుండా తాగుతారు. ఇవాళ అన్నం తినమంటే తన అడ్డమైన గడ్డి తింటున్నారు. ఇవన్నీ రోగాలకి కారణమవుతున్నాయి. దాంతోపాటు శిక్ష కూడా. అభక్ష్య భక్షణం చేస్తే అక్కడ క్రిములు క్రిమికీటకాలతో ఉండే కుండంలో పారేసి నెల్లాళ్ళ వరకు బయటికి తీయరు.